ప్రామిసరీ నోట్ కేసులో చట్టబద్ధంగా ఎలా ఎదుర్కోవాలి, అంటే ఎలా డిఫెన్స్ చేయాలి అన్న దాని గురించి ఈ వీడియో. ప్రామిసరీ నోటు కేసు నుండి తప్పించుకునే చట్టబద్ధమైన మార్గాల గురించి పాయింట్స్ వారీగా నేను చెప్తానండి. హాయ్ అండి, నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. సో పాయింట్ నెంబర్ వన్, డబ్బు ఇచ్చినట్టు ఆధారాలు లేకపోవడం. ప్లెయింటిఫ్ ఎవరైతే మీకు డబ్బు ఇచ్చిన వ్యక్తిని ప్లెయింటిఫ్ అంటారు. అతను డబ్బు ఇచ్చినట్టు బ్యాంక్ ట్రాన్సాక్షన్ కానీ సాక్ష్యాలు లేనప్పుడు కేసు బలహీనమే. నెంబర్ టూ, ప్రామిసరీ నోటు రాత మీదేనో కాదో చెక్ చేసుకోండి. So signature, hand writing dispute అయితే ఫోరెన్సిక్ ఎగ్జామ్ కోరవచ్చును మీరు, ఓకేనా? నెంబర్ త్రీ, స్టాంప్ డ్యూటీ లోపం. సరైన స్టాంప్ డ్యూటీ లేకపోతే ప్రామిసరీ నోటు కోర్టులో అంగీకరించబడదు, కేసు కొట్టివేయడం జరుగుతుంది, మీరే గెలుస్తారు. సో స్టాంప్ డ్యూటీ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ నెంబర్ ఫోర్, అప్పు కాల పరిమితి. దీన్ని లిమిటేషన్ అంటాం. మూడు సంవత్సరాలు దాటితే promissory note case barred by limitation అవుతుంది, కేసు కొట్టివేయడం జరుగుతుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, ఖాళీ సంతకం మీ చేసి మీరు ఇచ్చినట్లయితే దాన్ని అతను దుర్వినియోగం చేశాడు అంటూ మీరు డిఫెన్స్ చేయొచ్చు. So blank signature promissory note misuse అయితే స్ట్రాంగ్ డిఫెన్స్గా మీరు యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సెక్యూరిటీ పర్పస్ మీద వాళ్ళకి మీరు ప్రామిసరీ నోటు ఇచ్చినట్టయితే వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేసి కొంత అమౌంట్ మీద మీ మీద కేసు వేస్తే దాని గురించి మీరు కోర్టులో రేజ్ చేయొచ్చు ఆ పాయింట్స్ మీద. పాయింట్ నెంబర్ సిక్స్, ఇంట్రెస్ట్ చట్టవిరుద్ధంగా తీసుకుంటే, అధిక వడ్డీ ఉంటే ప్రామిసరీ నోటు మొత్తం it self challenge చేయవచ్చు. సాక్షుల సమస్య. సో అటెస్టర్స్ లేనప్పుడు ప్లెయింటిఫ్ కథనం దెబ్బతింటుంది. అంటే కేసు వేసిన వ్యక్తి యొక్క ప్లీడింగ్ అనేది పర్ఫెక్ట్గా లేదని కేసు ఓడిపోతాడు. ఎయిత్ పాయింట్, డబ్బు చెల్లించేశారా? మీరు కనుక డబ్బు చెల్లించేసినట్లయితే వాళ్ళకి పేమెంట్ ప్రూఫ్ కానీ స్టేట్మెంట్ ఉంటే కేసు వీక్ అవుతుంది. నైన్త్ పాయింట్, ప్రామిసరీ నోటు నిజంగా ఎగ్జిక్యూషన్ అయ్యిందా? సో ఇది ఒక పాయింట్ చూసుకోవాలి. ఫోర్స్ కానీ థ్రెట్ కానీ ఫ్రాడ్ ఉంటే promissory note invalid. So last point, tenth point, burden of proof ఎవరిది? చాలామందికి తెలియదు. బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఫస్ట్గా ప్రామిసరీ నోటు కేసు ఎవరైతే ఫైల్ చేశారో వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, నేను డబ్బులు పలానా చోట నుంచి ఇచ్చానండి, ఈ అమౌంట్ నాకు అక్కడి నుంచి వచ్చిందండి, తనకి ఇచ్చానండి అని తనే ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్గా. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.